హాయ్ అండి. ఇలా కలర్ పోయిన ప్లాస్టిక్ ప్లేట్లని పడేయకుండా వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకునే ఈజీ క్రాఫ్ట్ ఐడియా అండి. ఇలా ఒక ప్లేట్ని తీసుకుని దానికి గమ్ రాసి నేను వాడని బ్లౌజ్ పీస్ని యూజ్ చేస్తున్నానండి. ఇలా యూజ్ చేసి ప్లేట్కి అంటిస్తున్నాను. ఇలా అంటించిన తర్వాత బ్యాక్ సైడ్కి ప్లేట్ని తిప్పి ప్లేట్ కన్నా కొంచెం పెద్ద సైజులో ఇలా బ్లౌజ్ పీస్ని కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసి ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా కనిపించకుండా అదే బ్లౌజ్ పీస్ని మళ్ళీ రౌండ్ షేప్లో కట్ చేసుకుని పైన అంటిస్తున్నానండి. ఇలా చేసిన తర్వాత శారీ లేస్ని యూజ్ చేసి ఇలా గమ్ పెట్టి మొత్తం చుట్టూరా కూడా అంటిస్తున్నానండి. ఇదే ప్లేస్లో మనం స్టోన్ చైన్ అయినా బాల్ చైన్ అయినా కానీ యూజ్ చేయొచ్చు. నేను లేస్ని యూజ్ చేస్తున్నాను. ఇలా అంటించిన తర్వాత ఇంకొక వరుస కూడా నేను శారీ లేస్ని యూజ్ చేసి ఇలా ప్లేట్లో మళ్ళీ అంటిస్తున్నానండి. ప్లాస్టిక్ ప్లేట్ అనే కాదండి, స్టీల్ ప్లేట్ అంటే అదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా అంటించిన తర్వాత బాల్ చైన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా లేస్కి లేస్కి మధ్యలో అంటిస్తున్నానండి. మొత్తం ఇలా ప్లేట్ అంతా కూడా అంటించుకున్న తర్వాత నేను ఇక్కడ స్క్వేర్ షేప్ మిర్రర్స్ని యూజ్ చేస్తున్నానండి. కావాలంటే రౌండ్ షేప్ అయినా యూజ్ చేయొచ్చు, కుందన్స్ ఉంటే అవైనా యూజ్ చేయొచ్చండి. ఇలా ప్లేట్ అంతా కూడా అంటించుకుంటున్నాను. అంటించుకున్న తర్వాత మనకు కావాలంటే ఇక్కడితో స్టాప్ చేసేయచ్చండి. నేను కొంచెం మధ్యలో కూడా డెకరేట్ చేస్తున్నానండి. ఇలా రౌండ్ షేప్ మిర్రర్ని అంటించిన తర్వాత దాని చుట్టూ బాల్ చైన్ని అంటించాను. అంటించిన తర్వాత పర్ల్స్ని యూజ్ చేస్తున్నానండి. పర్ల్స్ని యూజ్ చేసి దీని చుట్టూ డెకరేట్ చేస్తున్నాను. తర్వాత డైమండ్ షేప్ మిర్రర్స్ని కూడా యూజ్ చేసి ఇంకా డెకరేట్ చేస్తున్నానండి. ఇది మనకి పూజల్లో అలాగా ఉపయోగపడుతుంది కదండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.